Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతి నగరంలో స్థానిక వైసిపి ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య పత్రికా సమావేశం. మాజీ ఎమ్మెల్యే కెఎ నాయుడు తనపై చేసే ఆరోపణలు దెయ్యాలు వేదాలు వర్ణించినట్లుగా ఉన్నాయి. అవినీతి అక్రమాలకు care of address K A Naidu. లోకేష్ వద్ద మెప్పు పొందటానికి నాపై తప్పుడు ఆరోపణలు చేశాడు. తాను ఐదు సంవత్సరాల పాలనలో ఏ అభివృద్ధి చేశాడో చెప్పమనండి. తాను హైదరాబాద్, బెంగళూరులలో భూములు సంపాదించాను అంటున్నారు. వైజాగ్లో సెంటు భూమి కొన్నట్లు నిరూపించమనండి. నేను రాజకీయం వదిలేస్తా, లేదంటే నువ్వు నీ కుటుంబం రాజకీయం నుండి తప్పుకుంటారా? చాలెంజ్ చేస్తున్నా. లోకేష్కి చంద్రబాబుకి కూడా ఇన్ని కోట్ల రూపాయలు ఎలా సంపాదించారో చెప్పండి. నేను భూ కబ్జా చేసి ఎక్కడ సంపాదించాను చెప్పమనండి. మీరే ఉద్యోగాలు అమ్ముకున్నారు. మీ అలవాట్లు మాపై రుద్దకండి. లోకేష్ ఫారంలో అమ్మాయిలతో తిరిగితే నువ్విక్కడ తిరుగుతున్నారు. రాబోయే రోజుల్లో మాకే ప్రజలు అధికారం కట్టబెడతారు.
తీసుకుని రెడ్ బుక్ చూపెడతాం మాకు. మనిషి తోసుకో నీ దగ్గర ఆ రెడ్ బుక్ మాకేం సంబంధం లేదు. ఆ రెడ్ బుక్ రెండు మడతలు పెట్టి తోసుకోవయ్యా, నువ్వు ఎక్కడ తోసుకుంటావు? ఎవడు భయపడతాడు నువ్వు చెప్పింది? ఆ రోజు అధికారంలో వచ్చి ఐదు సంవత్సరాలు అధికారంలోకి వచ్చి ఏం చెప్పారు వీళ్ళు? మా మీదేమో కేసులు వేశారు మా క్వారీల మీద. ఏం చేసావు అధికారులు నువ్వు? ఏం చేసావు చెప్పు? ఐదు సంవత్సరాలు కేసులు వేసావు కదా మా మీద, ఏం చేయలేకపో, నిరూపించలేకపోవు. ఏం చేస్తావు? మేము నిజాయితీ నిజాయితీలో ఈరోజు క్వారీల గురించి మాట్లాడుతున్నావే. మేము రాజకీయాలు రాకముందే మా నాన్నగారు క్వారీలు పెట్టారు, తెలుసో లేదు. మేము వచ్చి ఇప్పుడు క్వారీలు కొత్తగా పెట్టలే. అదే కనీసం బుర్రంతో నీకు బుర్ర పనిచేస్తుంది అసలు ఈయనకి? మేమేం పెట్టాం క్వారీలు, మా నాన్నగారు పెట్టారు క్వారీలు. ఆలోచించుకోవాలి కదా. ఏదో ఇష్టం నోరుంది కాదని ఇష్టం ఉందని మాట్లాడితే గంట షుగర్ ఫ్యాక్టరీ అంటే వీళ్ళు వచ్చి బాగు చేస్తారండి. ఇప్పుడు అసలు రాష్ట్రంలో షుగర్ ఫ్యాక్టరీని నాశనం చేసిందే మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మొత్తం అమ్ము దుబ్బారు, లంచాలకు అమ్ము దొబ్బిన వాళ్ళు మీరు. మీరు ఎన్సీ షుగర్ ఫ్యాక్టరీని ఎవరు ఎవరు అమ్మేశారు? ఎన్సీ షుగర్ ఎవరికి ఇచ్చారు? చంద్రబాబు నాయుడు కదా. ఆ రోజు చంద్రబాబు మూసేయలేదా? ఈ రోజు పన్నెండు కోట్లు తెచ్చింది. ఎక్కడ ఉన్నాయి డబ్బులు? ఏ కాగితాల మీద ఏమో ఎన్నికల ముందు అబద్ధాల కోసం మోసాల కోసం ఒక కాగితం చూపెడతాడు, నేను తెచ్చాను అంటే ఎక్కడ తెచ్చావు? నీ హాయంలో నువ్వేమని చేస్తే చెప్పు. నువ్వేది చేయకుండా కాగితాల మీద చూపెట్టి బాబు చూపెట్టి నాకు ఓటు వేసాను అనే రకం వీళ్ళు. ఇలాంటి రకాలు నమ్ముకుంటే కనీసం సిగ్గుపడుతున్నాను నేను. ఇలాంటి నాయకులు ప్రతిపక్ష నాయకుడికి మాకు ఈ తెలుగుదేశం నాయకులే అని చెప్పేసి వీళ్ళకి అవగాహన లేదు, ఆలోచన లేదు. ఒక ఏదైనా ఒకటి చెప్పామంటే దాని చెప్పాలి. కొండపల్లి ఎత్తిపోతే ఫ్యాక్టరీ పోలవరం అది వస్తుంది ఎందుకయ్యా చెప్పు, అవసరమా? పోలవరం తీసుకొచ్చేస్తాను కొండపల్లి ఎత్తిపోతల పథకం ఎందుకు అంటున్నాను నేను? అసలు నాలెడ్జ్ ఉందా నీకు? ఏది మాట్లాడుతున్నావు నువ్వు? షుగర్ ఫ్యాక్టరీ ఐదు కోట్లు అడ్డగోలు దోచుకున్నారు వీళ్ళు. ఐదు కోట్లు డిపాజిట్ చేసి మేము సాము పెడితే ఈయన అధికారంలోకి వచ్చిందా ఐదు కోట్లు దోచుకున్నావు. ఎవరికైనా రైతుకి ఇచ్చావు నువ్వు? ఏ రైతుకి ఇచ్చి చెప్పానండి?
ఎక్కడో సెంటు భూమి లేదు, మాకు సెంటు స్థలం లేదు.
బహిరంగ దీనికి సిద్ధమని చెప్పండి. సరే, నాలుగు రోడ్ల మధ్యలో నాలుగు రోడ్ల మధ్య.
చెప్ప దమ్ముందా నీకు? నేను చెప్పుకున్నాను. ఇంకా నేను ఇక ఎమ్మెల్యే అయిన తర్వాత దత్తిలో పదకొండు ఎకరాలు ఉన్న కొన్నాను, శనకాల పదమూడు ఎకరాలు కొన్నాను. ధైర్యంగా చెప్తున్నాను ఈరోజు. ఏమో నేనేమో నీలాగేమో ఉద్యోగస్తులు తెచ్చుకున్నాను, లేకపోతే ఉద్యోగాలు వేసుకుని దోచుకోలేదా? నేను నాకున్న ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలో నేను కొనుక్కున్నాను, తప్ప చెప్పు. అంతకుముందు ఎమ్మెల్యే కాకుండా ఇరవై మూడు ఎకరాలు అమ్మాను, మళ్ళీ ఇరవై మూడు ఇరవై నాలుగు ఎకరాలు కొన్నాను. దీన్ని తప్పు ఎక్కడ చెప్పండి. నాకేం బయటేమో ఒక సెంటు భూమి లేదు ధైర్యంగా చెప్పగలుగుతానంటే మేము తప్పు చేయట్లేదు ఈరోజు. ఎక్కడన్నా ఏమైనా నా దగ్గర పది రూపాయలు ఉంటే ఎక్కడ కొనుక్కోవాలో ఎక్కడ ఉంటున్నాను నేను. నేను చెప్తున్నాను, నేను విజయనగరం నుంచి ఏమో పరిపాలన సాగిస్తున్నానంట. నువ్వు ఎక్కడి నుంచి పరిపాలన సాగిస్తావు కేఎ నాయుడు గారు? కనీసం నాకు ఎక్కడ ఆఫీసు ఉంది, నీకు ఎక్కడ ఉంది ఆఫీసు? విజయనగరం పెట్టుకున్నావు నువ్వు ఆఫీసు, నువ్వు అక్కడ మాట్లాడతావు. అంటే ప్రజల్ని మీరు మోసం చేసి మళ్ళీ ఓట్ల కోసం జనాలకు వెళ్ళడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు మీరు. ఇది కరెక్టే కదా? ఇప్పుడు నీలాగా ఐదు సంవత్సరాలు నువ్వు ఏదే చేసావు అన్నీ మా మీద ఆపాదిస్తున్నావు ఈరోజు. నువ్వు ఐదు సంవత్సరాలు చేసే పని ఏంటి? ఉద్యోగాలు డబ్బులు దండుకున్నావు, భూకబ్జాలు చేసావు, మట్టిని అమ్ముకున్నావు, ఇసుక అమ్ముకున్నావు. నువ్వు లోకేష్లో నెసగా అమ్ముకుంటే మేమే కదా వచ్చి ఆ రోజు ఫైట్ చేసాము, మర్చిపోయావా? జేసీబీలు తప్ప ఇసుక తోముకుంటుంటే ఆ రోజు జేసీబీలు రాకూడదు, లేబర్ అన్యాయం అయిపోతారని చెప్పి ఆ రోజు మేము ఫైట్ చేసిన మాట గుర్తు గుర్తులేదు నీకు. అడ్డగోలుగా దోచుకున్నావు నువ్వు. నేనేమో తిరుగుతున్నాను బెంగళూరులో. నేను ఐదు సంవత్సరాల్లో దమ్ము ఉంటే ఒక్కసారైనా బెంగళూరు వెళ్ళి నిరూపించగలవు నువ్వు? ఒక్కసారి ఐదు సంవత్సరాలు అంటే ఏ విధంగా నువ్వు మాయ మాటలు చెప్తున్నావో దీన్ని బట్టి అర్థమైపోతుంది కదా. నేను ఒకసారి బెంగళూరు వెళ్ళలేదు, నేను బెంగళూరు అంటాడు. ఎందుకంటే అంటే నీలాగా.